శ్రీకాళహస్తిలోని యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం Tirupati రూయా ఆసుపత్రి వారిచే రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో యువతరం సేవా సమితి మరియు యువత స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. యువతరం సేవా సమితి సభ్యులు మరియు రక్తదాతలు మాట్లాడుతూ యువత ముందుకు వచ్చి రక్తదానం చేయాలని, నేడు అత్యవసర పరిస్థితుల్లో ఉన్న రోగికి ఈ రక్తం ప్రాణదానంతో సమానమని తెలిపారు. ఒకరి జీవితాన్ని కాపాడిన వారమవుతామని పేర్కొన్నారు. ఈ విషయాన్ని అందరికీ అవగాహన కల్పించి స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు.
కాళహస్తి క్షేత్రంలో యువతరం సేవా సమితి తరపున రక్తదాన శిబిరం అనేది ఇక్కడ జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుగుతుంది. ఎంతో మంది వచ్చి ఈ రక్తదానం చేయడం వలన ఎంతో మందికి రక్తం ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడే విషయము. కాబట్టి మన కాళహస్తి ప్రజలు ఇంకా అందరికి కూడా ఇటువంటి విషయం అందరికీ షేర్ చేసి ఇదే విధంగా అందరూ కూడా రక్తదానం చేయడం వలన మనకి ఇంకా కూడా రక్తం సరఫరా అవడం కూడా శరీరానికి కూడా చాలా మంచిది. ఈ రక్తదానం అనేది మన కాళహస్తిలోనే కాకుండా అన్ని క్షేత్రాల్లో అన్ని చోట్ల కూడా జరుగుతూ ఉంది. మన క్షేత్రంలో ఈ యువతరం సేవా సమితి అనేది చేస్తూ వస్తున్నారు.
ఈ బ్లడ్ డొనేషన్లో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇదే విధంగా ప్రతి క్యాంపు విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క బ్లడ్ డొనేషన్ డోనర్ని కోరడం జరుగుతుంది. మీ యువతరం సేవా సమితి ఈ ఒక్క బ్లడ్ డొనేషన్ అనే కాకుండా గత 10 సంవత్సరాలుగా వివిధ ఫంక్షన్లలో మిగిలిన ఆహారాన్ని వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే వెళ్ళి తీసుకువెళ్ళి ఎవరైతే ఆకలితో ఉంటారో వారికి వెళ్ళి ఆ ఆహారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయడానికి ఇందులో భాగస్వామ్యమైనందుకు ఎంతో గర్వపడుతున్నాను.